కాంగ్రెస్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ గారి నాయకత్వం, వినయ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు. ఐదు వందలకి వంట గ్యాసులు ఇస్తుంది. ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది. వృద్ధులకు, వికలాంగుల, వితంతువులకు నాలుగు వేలకు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా, కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా. ప్రొద్దుటూరి వినయన్న సైన్యమా.
విలేకరుల సమావేశానికి విచ్చేసిన మా తోటి యువజన నాయకులందరికీ ధన్యవాదాలు. రాకేష్ రెడ్డి గారు, మీరు ఒక ఎమ్మెల్యే స్థాయిని మర్చిపోయి ఇష్టానుసారంగా మా రేవంత్ రెడ్డిని ఇష్టం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఖబర్దార్, రేవంత్ రేవంత్ రెడ్డి జోలికి వస్తే ఖబర్దార్, మీకు బుద్ధి చెప్తాం, తరిమి తరిమి కొడతాం. రాకేష్ రెడ్డి గారు, మీకేమైనా ప్రజ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు గెలిచి తొంభై రోజులు అవుతుంది. ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ చిత్తశుద్ధితోటి మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు అమలు గ్యారంటీలు అమలు పరుస్తుండో, ఏ ఒక్క అమలు పరిచిన కార్యక్రమాన్ని మీరు ఎక్కడైనా చేసిర్రా? ఎక్కడ కూడా చేయలేరు. మీరు ఓన్లీ మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటా తల్వార్లు తీస్తాం, చాకులు తీస్తాం అంటే నడదిడ రాయలసీమ రాజకీయం నడది రేవంత్ రాకేష్ రెడ్డి గారిడా. మీరు కొంచెం ప్రజలు, ఆర్మూర్ ప్రజలు చాలా తెలివైన వంతులు. మీరు ఇట్లనే రఘునందన్ రావు కూడా ఇట్లనే ఎగిరెగిరి పడ్డాడు. మీరు రఘునందన్ రావుకి ఇప్పుడు చప్పట్లు కొట్టుకుంటా కూర్చున్నాడు. సేమ్ మీ మీ పరిస్థితి కూడా అట్లనే అవుతుంది రాకేష్ రెడ్డి గారు. మీరు జాగ్రత్త మాట్లాడండి. మా వినయ్ రెడ్డి గారు ఎస్డిఎఫ్ నిధులు ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి మాట్లాడుతుండు, తెచ్చుకుంటుండు, ఆయన పనులు చేపిస్తుండు ప్రజల కోసం ఓడిపోయినా కానీ. మీరు కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల గురించి మిమ్మల్ని ఎందుకు గెలిపించిరో దాని గురించి పబ్లిక్ కోసం పబ్లిక్ కోసం పబ్లిక్ ఏం కావాలా, మీరు పోయి మా రేవంత్ రెడ్డి దగ్గర కోరి, మినిస్టర్ దగ్గర కోరి మా మా ఆర్మూర్ నియోజకవర్గకి డబ్బులు కావాలని చెప్పేసి అన్నారు తప్ప మీరు పోయింది లేదు, అడిగింది లేదు, కానీ మాకు ఇత్తలేరు అని చెప్పేసి ఇక్కడ మొత్తం ముస్లింల మీద దాడి చేయడం, మీరు ఇష్టానుసారంగా సిద్ధులగుట్ట ఇష్టానుసారం మాట్లాడడం, మీకు చాకుల కోసం గెలిపించలేరు రాకేష్ రెడ్డి గారు, అభివృద్ధి కోసం గెలిపించారు కాబట్టి మీరు అభివృద్ధిపై దృష్టి పెట్టండి. ఏమన్నా అంటే కాంగ్రెస్ నా కొడుకులు అని అంటారు, మరి మీ బీజేపీ నా కొడుకులు అని మాకు అనరాదా? మేము చిత్తశుద్ధి ఉన్నాం కాబట్టి మాకు రాజకీయం అంటే తెలుసు. మీరు ఒక వార్డు మెంబర్ చేయలేరు, ఒక సర్పంచ్ చేయలేరు, ఏదో డబ్బుతోటి మీరు ఇప్పుడు ఎమ్మెల్యే ఇష్టమనుసారంగా మాట్లాడితే మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇక గెలిచినప్పటి నుంచి ఒక్క రూపాయి సుఖ నిధులు తీసుకురాలేడు ఆర్మూర్ నియోజకవర్గానికి. అదే మా వినయ్ రెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, గెలవకున్న ప్రజలకు అందుబాటులో ఉండి తన వంతు ప్రజలకు సేవ చేయాలని తన సంకల్పంతో ఫస్ట్ విడతగా పన్నెండు కోట్ల నిధులు, సెకండ్ విడతగా ఆరు కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. రాకేష్ రెడ్డి గారు గెలిచిన నాటి నుంచి ఇప్పటికి తొంభై రోజులు వంద రోజులు గడుస్తుంది. గెలిచిన నాటి నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చిండో చెప్పాలి ఆర్మూర్ పట్టణ ప్రజలకి, ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పు రాకేష్ రెడ్డి. నువ్వు ఒక రాయలసీమని, ఆర్మూర్ నియోజకవర్గాన్ని రాయలసీమ ప్రాంతంగా చేయాలనుకుంటున్నావా? మత రాజకీయాలు చేయాలనుకుంటున్నావా?
ఏమో పాము, నల్ల పాము, తెల్ల పాము అంటున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ రాజకీయం ఏం రాజకీయం చేస్తున్నావు? నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు. ఎక్కడ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు? ఎక్కడ నీ ఓటు హక్కు ఎప్పుడు వినియోగించుకున్నావు? నువ్వు ప్రజాస్వామ్యంలో నువ్వు ఉన్నావా? ప్రజాస్వామ్యయుతంగా నువ్వు మాట్లాడుతున్నావా? నవనాథుల సిద్ధుల గుట్టపై నువ్వేం మాట్లాడుతున్నావు? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే నవ నవనాథ సిద్ధుల గుట్ట సాక్షిగా నువ్వేం మాట్లాడినావు? హిందూ హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు చిచ్చు పెట్టాలని చూస్తున్నావా నువ్వు? నువ్వు ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడాలనుకుంటే ప్రజాస్వామ్యయుతంగానే మాట్లాడు. ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడాలనుకుంటే ముఖ్యమంత్రి పైన అనుచిత వ్యాఖ్యలు చేసే చేసేవాడి నువ్వు కాదు. ప్రజాస్వామ్యయుతంగా నువ్వు గెలిచిన వాడివైతే ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసేవాడివి కాదని చెప్తున్నా నేను. ప్రజాస్వామ్యంలో నువ్వు గెలిచిన వాడివి కాదు. నువ్వు నువ్వు డబ్బుకు నువ్వు డబ్బుతో గెలిచినావు, తెలుసుకో రాకేష్ రెడ్డి. నీ నువ్వేమో ఏమన్నా మానవ బాంబు కాదు, నేను మానవ బాంబులో నిన్నే మేలు చేస్తాం మేము. డైరెక్ట్ యువజన కాంగ్రెస్ నాయకులతో మానవ బాంబులో నేను మేలు చేస్తామని చెప్పేస్తున్నాం. ఇంకోసారి గినక ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడు మాకు, ప్రతి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడు, ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడు, ముఖ్యమంత్రి గారు ఉంటాడు. ప్రజాస్వామ్యయుతంగా వచ్చింది మేము గవర్నమెంట్. ప్రజాస్వామ్యయుతంగా నువ్వు ఎమ్మెల్యే ఎట్లయినావో ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది. అరవై నాలుగు మంది అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతోటి ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన నాటి నుంచి ఐదు గ్యారంటీలు అమలు చేశాం. నీ బీజేపీ పార్టీ పడాక ఏం చేసింది చెప్పు? పసుపు బోర్డు సుఖ తెచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో పసుపు పసుపు రేటు ఉన్నది. ఇక్కడ మీరు పెద్ద మాట చెప్పుడు కాదు, అంతర్జాతీయ మార్కెట్లోనే పసుపు బోర్డు ఉన్నది. పసుపు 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 అది మార్కెట్. ఇక్కడ నువ్వు గొప్ప చెప్పుకోవడం కాదు. నువ్వు ఎంపీ ఎలక్షన్లో నువ్వు ఏం ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు. ఎంపీ ఎలక్షన్లో నువ్వు ఇట్లా రాజకీయాలు చేసి పబ్బం కలుపుకోవాలని చూస్తా అంటే చలో కూడా పిలిపిస్తే గాజులు కట్టుకున్నావు. ఇప్పుడు కూర్చున్న కూర్చున్న రాకేష్ రెడ్డి, నిన్ను మాత్రం పండబెట్టి తొక్కి పేగులు మెల్లేస్తాం చెప్తున్నా. నీ పేగులు నీ మెల్లేస్తాం. కాబట్టి నువ్వు అనుకుంటే చర్చకు రా, యువజన కాంగ్రెస్ తోటి నువ్వు చర్చకు రా, మీతో మేము చర్చకు రా, అందుకు మేము సిద్ధం. తమాషాలు చేసి రేవంత్ రెడ్డి గారిని, మా ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారిని ఏదో మాటలని నాలుగు మాటలని బట్ట కలిసి మీద పడేసి ఏదో రాజకీయ పబ్బం కడుపుకుంటా అంటే మాత్రం ఊకుండే పరిస్థితిలో మేము లేము.
విలేకరుల సమావేశానికి హాజరయ్యేటువంటి తోటి యువజన కాంగ్రెస్ మిత్రులకు, అలాగే ఈ విలేకరుల సమావేశం మా ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఆదేశానుసారం ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా గౌరవ ఆర్మూర్ MLA పైడి రాకేష్ రెడ్డి గారు, మీరు అభివృద్ధిపై మాట్లాడదాం, అభివృద్ధిపై చర్చకు సిద్ధం అంటారు కదా, దీనికి మేము సిద్ధం. అభివృద్ధికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆటంకం కలిగించదు. మీరు సినిమా డైలాగ్లకు తప్ప దేనికి వణికియరు. మీరు మీరు గెలిచింది ఒకటే, మీ డబ్బు అడ్డం పెట్టుకొని గెలిచిందే తప్ప ఇందులో ఎటువంటి మీరు రాజకీయ మీరు ఎమ్మెల్యేగా గెలిచి అభివృద్ధికి ఎప్పుడు కూడా సహకరించడం లేదు. మేము ఎప్పుడు ఒకటే డిమాండ్ యువజన కాంగ్రెస్ తరపు నుంచి, లో పుష్ప పుష్ప డైలాగ్లే తప్ప నీ దగ్గర సినిమా సినిమా డైలాగ్లే. కానీ ఎప్పుడు కూడా ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో తిరగలేదు. గెలిచిన గెలిచిన వంద రోజులు అవుతుంది, ఇప్పటికి కూడా ఎక్కడ ఒక అభివృద్ధి పనికి కూడా టెంకాయ కొట్టని ఎమ్మెల్యే దద్దమ్మ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. ఒళ్ళు దగ్గర పెట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని ఆచుతుకి వ్యాఖ్యలు చేస్తే యువజన కాంగ్రెస్ నిన్ను ఎక్కడ పోయినా భారీ ఎత్తున అడ్డుకుని నీకు భౌతిక దాడులు తప్పవు. ముందు ముందు నువ్వు మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. పైడి రాకేష్ రెడ్డి గారు, మీరు మీ బీజేపీ నాయకులు మీరు మాట్లాడే మాటలు ఒకసారి చూసుకోండి. కాంగ్రెస్ నాయకులను ఏ విధంగా కించపరిచి మాట్లాడుతున్నారు. రాకేష్ రెడ్డి గారు, మీరు ఎప్పుడైనా కానీ అంబేద్కర్ చౌరస్తాలో మా వినయన తోలుకొని అభివృద్ధిపై చర్చకు వస్తాం, మీరు వస్తారా రారా ఒకటి చెప్పుర్రి. రాకేష్ రెడ్డి గారు, మీరు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేంత మీకు అర్హత లేదు. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాలని ఫస్ట్ మా యువజన కాంగ్రెస్ మిత్రులను దాటిపోయి మాట్లాడాలి. మీకు ఏ విధంగా ఏ విధంగా అయినా మీకు ఎమ్మెల్యే గారు మీరు మీరు అభివృద్ధికి మే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సహకరిస్తూనే ఉంటుంది. మీరు అంటారు కదా ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణ, మరి మీ ఎంపీ మీ సారీ మీ మోడీ గారు పిఎం అయినటువంటి దక్షిణ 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 భారతదేశ నిధులన్నీ ఉత్తర ఉత్తర భారతదేశం తీసుకెళ్తారు. దాని గురించి మీరు జవాబు ఇస్తారా? మీరు దీనికి జవాబుదారి ఇస్తారా? ఒకటి, కేంద్రాన్ని ఒప్పించి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి మీకు మీకు దమ్ముంటే. కానీ ఉట్టిగా లేనిపోని మాటలు మాట్లాడి ఏదో పబ్బం కట్టుకోవడానికి ముందు ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ ఉంది కాబట్టి మీరు అన్ని మాటలు ఎగతోని మాటలు మాట్లాడుతారు. ఏ ఒక్కటి లేదు. మీరు మతాలలో కులాలలో చిచ్చు పెట్టడం తప్ప మీరు ఎటువంటి రాజకీయంలో ఎటువంటి అభివృద్ధిలో మీరు పాల్పంచుకోలేరు. ఆర్మూర్ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. దీనికి దీనికి యువజన కాంగ్రెస్ తరఫున మేము ముందుండి మాట్లాడతాం.